ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ అనే పుస్తకము నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. అది మార్గమున పోవు వారికి ఏర్పరచబడును, మూఢులైనను దానిలో నడుచుచు త్రోవను తప్పక ఉందురు. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 8వ వచనము. పరిశుద్ధ మార్గం చాలా తిన్ననిది, ఎత్తుపల్లాలు ఏవీ లేనిది. అది ఎంత చక్కని మార్గమంటే దానిని జాగ్రత్తగా అనుసరించగలిగితే అతి సామాన్యులు సైతం దారి తప్పిపోకుండా గమ్యాన్ని చేరుకోగలరు. లోక సంబంధమైన జ్ఞానులైతే ఎన్నో వంకర టింకర దారుల్లో నడుస్తూ భయంకరమైన తప్పుడు పనులు చేస్తూ చివరికి గమ్యాన్ని చేరలేక దారి తప్పిపోవడం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. లోక సంబంధమైన విధానాలు పరలోక దృష్టివి లేనివి కాబట్టి వాటినే తమ మార్గంగా ఎంచుకున్న మనుష్యులు చీకటి కొండల్లోకి నడిపించబడతారు. కృపాసహితమైన మనసు గల వారికి ప్రభువు చెప్పినది చేయడం తప్ప వేరేమీ తెలియదు. అయితే వారు రాజమార్గంలో సాగిపోతూ రాజ సంరక్షణలో ఉంటారు. ఇది వింటున్న మీరు శ్రమలు ఎదుర్కొనే సమయంలో గాని మరే సమయంలో గాని ఒక్క క్షణం కూడా మీ సొంత శక్తి మీద గాని ప్రశ్నార్థకమైన పరిస్థితుల మీద గాని ఆధారపడకండి. సత్యము, యథార్థత అనే రాజమార్గాన్ని విడిచిపెట్టకండి. అదే మీకు ఉన్నతమైన ఆత్మీయ స్థితి. మనం అక్కడక్కడే తిరుగుతూ సమయం వృధా చేయకూడదు. మాటి మాటికి మన ఉద్దేశాలు మారిపోకూడదు. యథార్థంగా ఉండండి. దేనికి భయపడకండి. యేసునే వెంబడించండి. ఏదో చెడు జరుగుతుందని ఎవరో చెప్పే మాటలు అసలు వినకండి. ఒక చెడ్డ పని చేయడం ద్వారా మీరు కీడును తప్పించుకోవాలనుకుంటే ఆ చెడ్డ పని మొదలుపెట్టినప్పుడే మీరు మరిఘోరమైన కీడుకు దొరికిపోయారు. కాబట్టి దేవుని మార్గమే అన్నింటికంటే మంచి మార్గం. మనుషులు మిమ్మల్ని బుద్ధిహీనుల్లా చూస్తున్నా సరే మీరు దేవుని మార్గంలోనే సాగిపోండి. అప్పుడే మీరు బుద్ధిమంతులు అనిపించుకుంటారు. ప్రభువా, నీ సేవకులను తిన్నని మార్గంలో నడిపించి వారి శత్రువుల నుండి విడిపించు.